దైవ మర్మములు. సహోదర భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 1. ఈరోజు వాక్య భాగము: ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తుకు మార్గమును సిద్ధపరచుటకై బాప్తిసమిచ్చు యోహాను ఈ లోకములోనికి వచ్చెను. అతడు మారు మనసును గూర్చి అరణ్యములో బోధించుటకు మొదలుపెట్టెను. అయితే ఆ వర్తమానమును ప్రజలు సులభముగా అంగీకరించలేకపోయిరి. ప్రజలెంతో దూరము నుండి ఈ వర్తమానమును వినుటకు వచ్చిరి. యోహాను వారిని సంతోషపెట్టుటకు బోధించలేదు గాని సజీవుడైన దేవుని అధికారముతో బోధించుచుండెను. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని అతడు వ్యత్యాసము లేకుండా అందరిని గూర్చి చెప్పెను. ఈ బోధ వినిన వారు తమ పాపముల విషయమై పశ్చాత్తాపడి వాటిని ఒప్పుకొని బాప్తిసం పొందిరి. అట్టి గొప్ప ప్రవక్త ద్వారా బాప్తిసం తీసుకొనుట వలన గొప్ప మేలు పొందుదమని కొందరు అనుకొని ఉండవచ్చును. అందులో కొందరు నాయకులు సహితం ఉండి ఉండవచ్చును. అటువంటి వారిని చూచి యోహాను, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అనెను. ఒక దినమున ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయముగా బాప్తిసం పొందుటకై వచ్చెను. యోహాను సువార్త మొదటి అధ్యాయము 31లోని దేవుని వాక్య ప్రకారము ప్రభు అయిన యేసు నిజముగా ఎవరో బాప్తిసమిచ్చి యోహాను సహితము ఎరుగడు. యేసుక్రీస్తు ప్రభువు నిమ్మలముగా అందరితో పాటు వచ్చి తనకు కూడా బాప్తిస్మిమ్మని యోహాను అడిగాను. వారు బంధువులగుట చేత యేసును గూర్చి యోహాను కొంత ఎరిగి ఉండెను. కానీ ఆయనే మెస్సయ్య అని అతనికి తెలియదు. ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ క్రీస్తు యేసుపై పావురం వలె దిగుట అతడు చూచెను. మరియు ఇదిగో, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానను ఒక శబ్దమును వినెను. అప్పుడు యేసు ఎవరో యోహాను గ్రహించగలిగెను. దేవుని స్వరము వినిన తర్వాతనే యోహాను యేసును ఎరిగెనని మనము తెలుసుకొనుచున్నాము. మీరును దేవుని స్వరమును వినని ఎడల ఆయన ఎవరో ఎరగలేరు. మీరు అనేక కూటములకు హాజరు కావచ్చును. పరిశుద్ధ గ్రంథ జ్ఞానము అధికముగా మీకుండవచ్చును. అనేక త్యాగమును చేసి ఉండవచ్చును. కానీ మీరు దేవుని స్వరం వినని ఎడల ఇవన్నీ మీ ఆత్మీయ జీవితమునకు నిరుపయోగములే. Praise the Lord.